కష్టే ఫలి అనే సామెతను ఆదర్శంగా తీసుకున్నాడు ఆ యువకుడు. అంతర్జాతీయ స్థాయికి ఎదిగాడు. ఏషియన్ గేమ్స్ లో ఏకంగా ఆరు మెడల్స్ సాధించి ఇండియాలోనే అత్యధిక మెడల్స్ పొందిన క్రీడాకారుడిగా గుర్తింపు పొందాడు. ఒక పక్క క్రీడల్లో రాణిస్తూ మరో పక్క తన చదువును కొనసాగిస్తున్నాడు. దీనికి అతని తల్లిదండ్రులే కాకుండా ప్రభుత్వాలు, పలు కార్పొరేట్ సంస్థలు కూడా సహకరిస్తున్నాయి. ఇంతకీ ఆ యువకుడు సాధించిన ఖ్యాతి ఏమిటి? ఏ క్రీడలో అతను అత్యున్నత స్థాయికి ఎదిగాడు? అతని భవిష్యత్తు లక్ష్యాలు, తల్లిదండ్రుల మనోభావాలు. పట్టణానికి చెందిన ప్రముఖ న్యాయవాది బుడిగిన నాగేంద్ర వెంకటలక్ష్మిల కుమారుడు ఆర్వివి భవానీ కార్తీక్ గుంటూరులోని నాగార్జున యూనివర్సిటీలో డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. ఇతనికి చిన్నతనం నుంచి క్రీడపై మక్కువ ఎక్కువ. కబడ్డీ, క్రికెట్, రోయింగ్ వంటి క్రీడల్లో ఎక్కువగా సాధన చేసేవాడు. కరోనా సమయంలో రోయింగ్ చేసే అవకాశం లేకపోవడంతో స్విమ్మింగ్ పై దృష్టి సారించి శిక్షణ పొందాడు. దీనికి అతని తల్లిదండ్రులు ఎంతగానో సహకరించారు. అతని కృషి, గురువుల శిక్షణ, తల్లిదండ్రుల సహకారంతో ఏకంగా అంతర్జాతీయ స్థాయికి చేరుకున్నాడు. ఇటీవలే దుబాయ్లో జరిగిన ఏషియన్ యూత్ పారా గేమ్స్లో భారతదేశం నుంచి పోటీ చేసిన ఐదుగురు క్రీడాకారుల్లో స్థానం సంపాదించాడు. ఈ అవకాశాన్ని కార్తీక్ సద్వినియోగం చేసుకుని ఏకంగా మూడు బంగారు మెడల్స్, మూడు వెండి మెడల్స్ సాధించాడు. భారతదేశం నుంచి ఏషియన్ యూత్ పారా గేమ్స్లో స్విమ్మింగ్ విభాగంలో ఆరు మెడల్స్ సాధించిన క్రీడాకారుడిగా గుర్తింపు పొందాడు. ఇప్పటి వరకు జాతీయ స్థాయిలో పద్దెనిమిది మెడల్స్తో పాటు వెండి, బ్రాంజ్ మెడల్స్ సాధించి ఎంతో మంది క్రీడాకారులకు ఆదర్శ. ఏషియన్ యూత్ పారా గేమ్స్ లో ఆరు మెడల్స్ సాధించడం తనకెంతో సంతోషంగా ఉందని క్రీడాకారుడు భవానీ కార్తిక్ తెలిపాడు. తనకి చిన్నతనం నుంచి క్రీడల పట్ల ఆసక్తిగా ఉండేదన్నాడు. ఈ విషయాన్ని తన తల్లిదండ్రుల దృష్టికి తీసుకువెళ్లగా ఎంతగానో ప్రోత్సహించారన్నారు. ఆ ప్రోత్సాహంతోనే స్విమ్మింగ్లో మెలకువలు నేర్చుకుని రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిల్లో జరిగిన పోటీల్లో పాల్గొని మెడల్స్ సాధించానని వివరించారు. రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే కామన్వెల్త్ గేమ్స్, ఏషియన్ గేమ్స్తో పాటుగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోయే ఒలింపిక్స్లో కూడా పాల్గొని గోల్డ్ మెడల్ సాధించడమే లక్ష్యమని పేర్కొన్నారు.
నా పేరు బుడిగిన ఆర్వివి భవానీ కార్తిక్. మా నాన్నగారి పేరు బుడిగిన నాగేంద్ర కుమార్. మా అమ్మ పేరు బుడిగిన వెంకటలక్ష్మి. నేను రీసెంట్గా డిసెంబర్ టెన్ టు ఫోర్టీన్ దుబాయ్లో జరిగిన Asian Youth Para Games twenty twenty ఫైవ్లో సిక్స్ మెడల్స్ సాధించడం జరిగింది. అందులో త్రీ గోల్డ్, త్రీ సిల్వర్ సాధించడం జరిగింది. ఓవరాల్ ఇండియాలో అత్యధిక మెడల్ సాధించిన వ్యక్తిగా నిలవడం కూడా జరిగింది. మెడల్స్ విన్ అయ్యి దుబాయ్ నుంచి రాగానే ఎయిర్పోర్ట్లో శాప్ సభ్యులు ఇంకా ఏపీ పారా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులు బాగా రిసీవ్ చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి విడి విజయవాడ శాప్ ఆఫీస్కి వెళ్ళి శాప్ చైర్మన్ రవినాయుడు గారిని, ఇంకా శాప్ విసిఎండి భరణి మేడం గారిని కలవడం జరిగింది. వాళ్ళు బాగా కం కంగ్రాచులేట్ చేసి బాగా సపోర్ట్ చేయడం కూడా జరిగింది. నాకు యాజ్ యూజువల్గా స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ అండి. ఫస్ట్ నేను కబడ్డీ, క్రికెట్, ఇంకా రోయింగ్ జాయిన్ అవ్వడం జరిగింది. రోయింగ్ తర్వాత రోయింగ్ నేర్చుకుంటూనే కోవిడ్లో బోట్స్ లాక్డౌన్లో బోట్స్ క్లోజ్ చేయడం వల్ల స్విమ్మింగ్ ప్రాక్టీస్ చేస్తూ స్విమ్మింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చి స్విమ్మింగ్లోకి రావడం జరిగింది. స్విమ్మింగ్లోకి వచ్చిన తర్వాత నేషనల్స్లో ఎయిటీన్ గోల్డ్ మెడల్స్, ఇంటర్నేషనల్స్లో three medals, gold, silver, bronze సాధించడం జరిగింది. నేను ఈ first step of success reach అవ్వడానికి కారణం మా మా పేరెంట్స్ అండి. మా నా ఫ్యూచర్ షార్ట్ టర్మ్ గోల్ వచ్చేసి twenty twenty six Commonwealth Games ఆగస్ట్లో జరుగుతున్నాయి. Next Asian Games twenty twenty six అక్టోబర్లో జరుగుతున్నాయండి. దాని తర్వాత లాంగ్ టర్మ్ గోల్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఒలింపిక్స్లో మెడల్ తేవాలన్నది నా గోల్.
తన కుమారుడు అంతర్జాతీయ స్థాయిలో మెడల్స్ సాధించడం పట్ల ప్రముఖ న్యాయవాది నాగేంద్ర కుమార్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. త్వరలోనే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులను కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని వివరించారు. క్రీడాకారులు ప్రతిభ కనపరిస్తే ప్రభుత్వాలతో పాటుగా ప్రైవేటు సంస్థల యాజమాన్యాలు కూడా సహకరిస్తాయన్నారు. అదేవిధంగా పిల్లల ఆసక్తిని తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారన్నారు. దీనికి తన కుమారుడు కార్తీక్ నిదర్శనమని వివరించారు. కార్తీక్ లక్ష్య సాధన కోసం తాము అన్ని విధాలుగా సహకరిస్తామని పేర్కొన్నారు.
సార్ అందరికీ నమస్కారం. నా పేరు బుడిగి నాగేంద్ర కుమార్, అడ్వకేట్ Jangareddygudem. మా అబ్బాయి బుడిగి రవి వీర వెంకట భవానీ కార్తీక్, ఇంటర్నేషనల్ పారా స్విమ్మర్. మొన్న డిసెంబరు పది నుంచి పద్నాలుగు వరకు దుబాయ్లో జరిగినటువంటి యూత్ ఏషియన్ పారా గేమ్స్లో స్విమ్మింగ్లో సిక్స్ గో సిక్స్ మెడల్స్ వీడు సాధించడం జరిగింది. అందులో మూడు గోల్డ్, మూడు సిల్వరు. మన ఇండియాలోనే అత్యధిక మెడల్స్ ఆరు మెడల్స్ సాధించినటువంటి వ్యక్తిగా నిలిచాడు. అది మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి గాను ముందుగా సెలక్షన్స్ పెట్టారు గ్వాలియర్లో టూ మంత్స్ బ్యాక్. సెలక్షన్స్ నలభై ఆరు మంది పార్టిసిపేట్ చేస్తే ఇండియా నుంచి నలభై ఆరులో నలుగురు మగపిల్లల్ని ఒక బాలికని తీసుకున్నారు. ఆ నలుగురు మగపిల్లల్లో వీడు ఒకడు. ఆ సెలక్షన్స్ అయిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో వీడిని దుబాయ్ తీసుకెళ్ళడం జరిగింది. ఆ దుబాయ్లో వీడు సిక్స్ మెడల్స్ పొందాడు. నిన్ననే మేము నిన్నగా మన దుబాయ్ నుంచి వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా శాప్ ఆఫీసు వారు, అలాగే ఏపీ పారా స్పోర్ట్స్ అసోసియేషన్ వారు కూడా ఎయిర్పోర్ట్కి వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుని శాప్ ఆఫీస్కి తీసుకెళ్లారు. అలాగే శాప్ ఆఫీస్లో చైర్మన్ రవినాయుడు గారు, అలాగే విసిఎండి భరణి మేడం గారిని కూడా కలిసాము. వాళ్ళిద్దరు కూడా బాగా సపోర్ట్ చేశారు. ఈరోజు వీడు ఈ స్థాయిలో దేశంలోనే అత్యధిక మెడల్స్ తీసుకొచ్చినటువంటి అథ్లెట్గా యూత్ ఏషియన్ పారా గేమ్స్లో నిలబడడం అంటే మాకు చాలా సంతోషకరంగా ఉంది. మా గ్రూప్ సభ్యులు కూడా పిఎం గారి అపాయింట్మెంట్ కూడా మేము ట్రై చేస్తున్నాము. మిగతా అథ్లెట్స్ అందరూ కూడా వచ్చి సెటిల్ అయిపోయిన తర్వాత ఇండియాలో వేరే వేరే రాష్ట్రాల్లో వచ్చారు కాబట్టి వాళ్ళందరూ కూడా సెటిల్ అయిపోయిన తర్వాత వాళ్ళ అపాయింట్మెంట్ కూడా మేము చూస్తున్నాము. అలాగే శాప్ ఎండీ గారు కూడా అవకాశం ఉంటే సీఎం గారి దగ్గర దృష్టిలో పెట్టి వారి అపాయింట్మెంట్ కూడా తీసుకుని అవసరం అయితే పిలిపిస్తామని కూడా చెప్పారండి. గవర్నమెంట్ నుంచి మనకు సపోర్ట్ ఉందండి, స్టేట్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉంది, అదేవిధంగా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ నుంచి కూడా మనకు సపోర్ట్ దొరుకుతుంది. ఇవన్నీ దొరకాలి అంటే ఖచ్చితంగా అథ్లెట్ అన్న వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ బాగుండాలి. వాళ్ళు కనుక పెర్ఫార్మెన్స్లో కనుక రాణించగలిగి వాళ్ళు దాని మీదే దృష్టి పెట్టి ఇంక దేని మీద దృష్టి పెట్టకుండా కనుక వాళ్ళు రాణించగలిగి దానికి పేరెంట్ కొంతకాలం పాటు అన్ని భరించి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఎదుగుతారు. ఎదిగిన ఎదగడానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్, ఎదగడానికి కావాల్సినటువంటి సపోర్టు కూడా మనకు దొరుకుతుందండి, డెఫినెట్గా దొరుకుతుంది. కాబట్టి అది గుర్తించి పిల్లలకి ఏది ఇంట్రెస్టో అందులోకి పేరెంట్స్ వాళ్ళని తీసుకెళ్ళి అందులోనే మనం బలపరచగలిగితే కనుక పిల్లలు ఖచ్చితంగా మెరాకల్ సాధిస్తారనే ఇది నాకుంది.
లక్ష్యంపై గురి, నిరంతర సాధనతో తన కుమారుడు అంతర్జాతీయ స్థాయిలో మెడల్స్ సాధించడం తనకెంతో సంతోషంగా ఉందని గృహిణి బుడిగిన వెంకటలక్ష్మి తెలియజేశారు. తన కుమారుడు కార్తీక్ క్రీడల్లో ఆసక్తి కనపరుస్తున్నాడని తెలిసిన వెంటనే తాము ఎంతగానో ప్రోత్సహించామన్నారు. తాము కేవలం మానసికంగా మాత్రమే ప్రోత్సహించేవారమని, కార్తీక్ నిరంతరం సాధన చేసేవాడని వివరించారు. తల్లిదండ్రులు వారి పిల్లలను ప్రోత్సహిస్తే లక్ష్యాలను చేరుకుంటారన్నారు. అంతర్జాతీయ స్థాయిలో మెడల్స్ సాధించిన తమ కుమారుడికి అభినందనలు తెలిపిన వారికి కృతజ్ఞతలు తెలిపారు.
చాలా సంతోషంగా ఉందండి. మా అబ్బాయి యూత్ ఏషియన్ పారా గేమ్లో సిక్స్ మెడల్స్ సాధించాడు, త్రీ గోల్డ్, త్రీ సిల్వరు. తను ఇంకా అలాంటి అచీవ్మెంట్స్ మంచిగా సాధించాలని, నెక్స్ట్ జరగబోయే కామన్వెల్త్ ఏషియన్ గేమ్లో కూడా మెడల్ సాధించాలని చెప్పి చాలా మేము కూడా దానికి సపోర్ట్ చేస్తామండి. వాడు ఈ రంగానికి రావడానికి, దీంట్లో సాధించడానికి చాలా కష్టపడతాడండి. అది మనం దానికి కనుక సపోర్ట్ చేసి తల్లిదండ్రులు పిల్లల్ని కనుక ఎంకరేజ్ చేస్తే వాళ్ళు అనుకున్న రంగంలో ముందుకు వెళ్తారని చెప్పి నేను అందరికీ చెప్తున్నానండి. కానీ వీడు వీడు పడ్డ కష్టానికి మేము వెనకాల చేసింది చాలా తక్కువ చెప్పాలంటే పేరెంట్స్గా. మేము మోరల్ సపోర్ట్ మాత్రమే. కష్టం అంతా తను చేసి ఈ విజయం సాధించడానికి తన తన కష్టమే తనని ఇవాళ ఇలా నిలబెట్టిందండి. మా అబ్బాయి ఈ విజయం సాధించినందుకు అభినందనలు తెలియజేసిన వాళ్ళందరికీ.